ఒక్కసారి వారు నవ్వు, కొద్దిమంది ఉంటారు, నన్ను చూసి నీకు నవ్వొచ్చు, నేను నవ్వింది అందుకు కాదండి, నీలో నా టెన్షన్ పోవడానికి, అటెన్షన్ నీకు రావడానికి. దేవునికి స్తోత్రం. ఎప్పుడు కూడా కుటుంబం ఎప్పుడు నవ్వుతో కలకలలాడుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలంగా. ఈ రోజు ఆరోగ్యంగా మనం ఉండాలి. ఆనందంగా ఉంటే ఆరోగ్యంగా మనం ఉంటాం. దేవుని వాక్యం అందుకే కానా వివాహములో ద్రాక్షారసం అయిపోయింది, కానీ యోవేలు కాలంలో ద్రాక్షారసం ఏమైంది? పొర్లి పారింది. సంతోషము తన్నుకు రావా. ఏం కావాలి? సంతోషము. సామెతలు 5వ అధ్యాయం 18 వచ్చిన. సామెతలు 5వ అధ్యాయం 15 వచ్చిన. సామెతలు 5:18.
నీ సొంత కుండలోని
నీ సొంత కుండలోని
నీళ్లు పానము చేయుము. నీ సొంత బావిలో చినుకు బలము త్రాగుము.
నీ సొంత బావిలో
నీ ఊటలు బయటికి చెదిరిపోవును. వీధులలో అవి నీటి కాలువగా పారుదగున. అన్యులు నిజముగా వాటిని.
నీ ఊట దీవెన నందును, నీ యవ్వన కాలపు భార్యయందు
నీ యవ్వన కాల భార్య యందు ఏం కావాలంట?
సంతోషింపుము.
పెళ్ళైన కొత్తలో సంతోషం, ముసిళ్ళైన సంతోషం ఎట్టొచ్చది? అప్పుడు వచ్చినట్టు ఇప్పుడు వచ్చేది. దేవునికి స్తోత్రం కలంగాక. నేను చెప్పమంటారా, ప్రపంచమంతటికి వాళ్ళు ముసలోళ్ళైనా మీ ఇద్దరికి మాత్రం ఆ రోజే పెళ్ళైన భార్య భర్తలాగా ఉండాలి. హల్లెలూయా. పాస్టర్ అప్పుడప్పుడు అంటారు, కొత్తలో అయితే బాగా నాజుక్కు నన్ను బల నవ్వుతాను, ఇప్పుడు మాత్రం. ఎప్పుడైనా మనకు అదే ఫీలింగ్ ఉండాలి. దేవునికి స్తోత్రం కలంగా. అదే ఇక్కడ చెప్తున్నారు. ఏం చెప్తున్నారట? నీ యవ్వన కాల భార్య యందు నీవు సంతోషించుము.
సంతోషించు.
నిజంగానే కుటుంబము 10 కాలాలు మంచిగా ఉండాలంటే ఇంట్లో సంతోషం ఉండాలి. ఒకరిని బట్టి ఒకరు సంతోషించాలి. అందరు కలిసి ఎవరు ఎందుకు సంతోషించాలి? దేవుని యందు సంతోషించాలి. దేవుని యందు సంతోషిస్తే, మళ్ళీ చెప్తున్నాను, మనం దేవుణ్ణిలో సంతోషిస్తే ఇంట్లో వాళ్ళని బట్టి కూడా సంతోషిస్తాం. హల్లెలూయా. ఇంట్లో సంతోషం ఉండాలి కానీ సనుగులు గొనుగులు మాత్రము ఉండకూడదు. ఏముంటే ఉన్న కాడికి ఉన్నిలే, అయిన కాడికి కానీలే, చేసేదేముంది? ఎన్ని తలచినా
ఏది అడిగినా
జరిగేది ఆయన చిత్త. జరిగేది ఎట్టా జరుగుతుంది? నువ్వు చేసేది ఒరిగేది ఏమి? అంతా అయిపోయింది. ఏం చెప్తావు? ఏం చేయడం? మనం చేయగలిగింది ఒకటే, సంతోషించు. ద్రాక్ష చెట్లు శాలువ పశువులు లేకపోయినను, దొడ్డిలో పశువులు లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను యెహోవా యందు నేను నా దేవుడు ఉంటే చాలు, నా భర్త ఉంటే చాలు, నా భార్య ఉంటే చాలు, నా బిడ్డలు ఉంటే నాకు చాలు, చాలు నాకు జీవితం.
ఫలించ శాలలో పైరులు
ఆ స్థితిలోకి రావాలి మనం, ఆ స్థితిలోకి రావాలి. ఇంట్లో సంతోషాన్ని వెతుక్కోవాలా, వీధిలో సంతోషాన్ని మనము వెతుక్కోకూడదు. ఎందుకంటే దేవుడు మనకు ఇచ్చిన సంతోషపు గని నిధి మది మన గృహమే. దేవునికి స్తోత్రం కలుగుతుంది. ఇంతకుముందు చెప్పాను కదా, ఒకడు ఏదో పెద్ద తొందరగా తొందరగా హడావుడిగా డ్యూటీ అయిపోయింది, డ్యూటీ అయిపోయింది, నేను వెళ్ళిపోవాలి, నేను వెళ్ళిపోవాలంటే పక్కన వాడు అడిగారు, ఏమిరా అంత తొందర ఏమిరా ఇంటికి పోవాలంటే? వాడన్నాడు, ఏం చేస్తావురా, గృహమే కదరా స్వర్గ, పెళ్ళామే కదరా సలిసీమ అన్నాడు. స్వర్గసీమ సలిసీమ ఏదైనా నా కొట్టించుకుంటే కొట్టించుకుంటా, నా భార్య కదా కొట్టేది, మళ్ళీ ఆయింట్మెంట్ వేస్తుంది. హల్లెలూయా. అంతే కదా, కొట్టడం వేళ కాబెట్టడం వేళ. హల్లెలూయా. జీవితం అంతే. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఏ భార్య భర్త పర్ఫెక్ట్ కాదు, అంతా మనుషులే, అందరికీ బలహీనతలే ఉంటాయి. కనుక ఒకరొకరు అర్థం చేసుకుని ఒకరొకరు అడ్జస్ట్మెంట్ అయిపోయి ఆ కోపతాపాలు రావనుకోకండి. ప్రపంచంలో మనుషులందరి మధ్యలో కోపతాపాలు వస్తాయి, ఉద్రేకాలు వస్తాయి, ఆవేశాలు వస్తాయి. అవన్నీ వచ్చినప్పుడు వాక్యాన్ని గుర్తు చేసుకొని, దేవుని గుర్తు చేసుకొని అడ్జస్ట్ అయిపోవాలి. హల్లెలూయా. అంతే. అలా అన్ని దాటుకుంటూ వస్తేనే ఈ స్థితికి వచ్చారు. ఏ స్థితికి? తెల్ల చుట్టూ స్థితికి వచ్చారు. అర్థమైందే? అదే జీవితం. అలాంటి పరిస్థితులకి రావాలి. అందుకే ద్రాక్షారసము, కుటుంబ ద్రాక్షరసం అయిపోకూడదు, కానీ ఏం కావాలా? పొర్లి పారాలి. దేవుని వాక్యం అది చెప్తుంది. సంతోషమే సగం బలం, సంతోషమే మన ముఖమునకు తేటనిచ్చు, సంతోషమే మన జీవిత ఆయుష్ను పెంచుతుంది. అందుకే సంతోషంగా ఉండడం మనం నేర్చుకోవాలి. దేవుడు ఉన్న జీవితం చాలు, ఉన్న కుటుంబం చాలు, ఉన్న బ్రతుకు చాలు. దాన్ని బట్టి సంతోషిస్తే దేవుడు మన జీవితాలు ఎన్నో మనకు అనుగ్రహించే వాడన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ద్రాక్షారసానికి సంబంధించి ఒకటి అక్కడ ఉంది. ఏంటది? గానుగ. ఏముంది అది? గానుగ ఏం చేస్తుందో తెలుసా? ద్రాక్షకాయలన్నిటిని దాంట్లో వేసినప్పుడు ఆ గానుగ అన్నిటిని కలిపి రసాన్ని తీస్తుంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. అంటే ద్రాక్ష గుత్తులు గుత్తులుగా ఉంటది, కాయ కాయగా ఉంటది. అయితే వాటన్నిటికీ గానుగలోకి వెళ్ళిన తర్వాత అంతటిని కలిపి అది ద్రాక్ష నూనెగా రసంగా మారుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. అంటే అర్థం ఏంటంటే గానుగ ద్రాక్షను ఏం చేస్తుంది? ఒకటిగా చేస్తుంది. అన్నిటిని కలిపితేనే ఏమొస్తుంది? దాంట్లోంచి నూనె వస్తుంది, లేదంటే ద్రాక్ష రసం. ఈరోజు చెప్తున్నది ఏంటంటే ద్రాక్షారసము అనగా ఒకటి, భార్య భర్తల మధ్యలో, తల్లి బిడ్డల మధ్యలో, కుటుంబంలో ప్రేమ తరగకూడదు, ప్రేమ పెరగాల. సంతోషం తరగకూడదు, సంతోషం పెరగాల. మూడోదిగా ద్రాక్షారసం అనగా ఐక్యతకు గుర్తు. దేనికి గుర్తు? ఐక్యతకు గుర్తు. ద్రాక్ష పండ్లు అనేకము కలిపితేనే ద్రాక్ష రసం వస్తుంది. అందుకే ద్రాక్ష గానుగలో నలిపివేయబడినప్పుడే ద్రాక్ష రసము వస్తుంది. అందుకే ఐక్యత అనేది కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ఐక్యత కలిగి ఉండాలి, దగ్గరగా ఉండాలి. ఐక్యత అంటే దగ్గరగా ఉండాలి, కలిసి ఉండాలి. ఐక్యతను చెడగొట్టే వాటికి మనం దూరంగా ఉండాలి. ఐక్యత చెడగొట్టే వాటికి ఏం కావాలా? దూరంగా ఉండాలి. ఐక్యతను కలిగించే వాటికి దగ్గరగా ఉండాలి, దగ్గరగా ఉండాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 1వ వచనం. ఐక్యత ఇచ్చేది ఒకటి ఉంది అక్కడ, చదువుదాం. నేను చెప్పేస్తాను, మీరు చదివేలోపు నోటెడ్ అవ్వాలట.
మీరు సమాధానమను బంధము చేత,
సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ ఐక్యత ఉంటుంది.
ఆత్మ కలిగించు ఐక్యమును, ఐక్యమును.
ఆత్మ లేని దగ్గర అనైక్యత ఉంటుంది. ఆత్మ ఉన్న దగ్గర కలిసి ఉంటారు, ఆత్మ లేని దగ్గర విడిపోతూ ఉంటారు. కనుక ఈ జీవితంలో తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, కుటుంబంలో భార్య భర్త, తల్లి బిడ్డలు అందరూ కలిసి ఉండాలంటే అక్కడ ఏం పని చేయాలంటే పరిశుద్ధాత్మ దేవుడు పని చేయాలి. మానవ ఆత్మ విరోధం పుట్టిస్తుంది, దేవుని ఆత్మ ఐక్యతను పుట్టిస్తుంది. అందుకే ప్రభా మా మధ్యలో పరిశుద్ధాత్మదేవా మా కుటుంబంలో నువ్వు పని చేయనైనా, పరిశుద్ధాత్మదేవా మా కుటుంబ సభ్యుల మధ్యలో నువ్వు పని చేసి మా ఐక్యత అంతటిని నైనా కలిసి ఉండేటట్టుగా ఏకస్వరం, ఏక మనస్సు, ఏకాత్మ, ఏక భావం, ఏక తాటి మీద ఉండేటట్టు సాయం చేయనైనా అని పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరుకోవాలి. అందుకే ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యము. ఐక్యతను చెడగొట్టేది సైతాను. ఎవరు ఐక్యతను చెడగొట్టేది? సైతానే ఐక్యతను చెడగొట్టేది. అనైక్యత కలిగించేది సాతాను, ఐక్యత కలిగించేది దేవుడు. అదే మనం గుర్తు పెట్టుకోవాలి, అదే మనం గుర్తు పెట్టుకోవాలి. చూడండి, చట్టా పట్టలు వేసుకుని బాగా రోజు రోజు పార్కులో తిరుగుతున్నారు. ఎవరు?
భార్యాభర్తలు
అని టక్కని చర్చిల పేరు చెప్పారు. నేను అందుకే టక్కని అడగాను, టక్కని ఎవరన్నా చూసింటే టక్కని చెప్పేస్తారు. అని అడిగితే అవ్వ ఆదాము. ఎవరు? అవ్వ ఆదాం తిరుగుతా ఉంటే వాళ్ళు బాగా కలిసిమెలిసి నవ్వుతూ తిరుగుతా అంటే ఈయన కళ్ళు మంట వచ్చింది. ఏమంట వచ్చింది?
ఈకలు పగల పగలా. నా ఇంట్లో ఏమో నొప్పులు, మీ ఇంట్లో ఏమో
అప్పులు,
అప్పులు కాదు, తొక్కులు, డ్యాన్స్ అంటే సంతోషం. మా ఇంట్లో ఏమో నిప్పులు పోసుకో మేము అంటే నువ్వు మాత్రం అబ్బో చూస్తా ఎట్ట చూస్తారు, ఎట్టా నీవు చేస్తావు సంసారం, ఎట్టా సంతోషంగా ఉంటున్నావు అని సైతాను ఎంటర్ అయింది.
స్టెప్పులు.
ఏమైంది? సైతాను ఎంటర్ అయింది ఐక్యతను చెడగొట్టడానికి. అందుకే మనము ఐక్యతను చెడగొట్టే స్వరాలు వినకూడదు, ఐక్యత చెడగొట్టే దృశ్యాలు చూడకూడదు. ఈరోజు 99.9% మీడియాలో వచ్చేదంతా ఏంటో తెలుసా? అంతా ఏంటి? విరోధాన్ని సృష్టించేది, ఐక్యతను చెడగొట్టేదే. అందుకే మనం ఎప్పుడు కూడా ఆత్మకు సహాయం కోరాలి. ఆ ప్రభువా, మా కుటుంబంలో ఎప్పుడు మేము కలిసిమెలిసి ఉండాలి, అందరిది ఒకే మాట, ఒకే బాట, ఒకే ఆలోచనతో మేము బతకాలి నాయన అనే స్థాయి. ఎవరన్నా నాకు ఫోన్ చేసి, పాస్టర్ గారు పలానా తేదీ మీటింగ్ అంటే ఓకే అంటే ఎట్లుంటది? పాస్టర్కి కూడా చెప్పాలా? నాకు చెప్పిన ఆమెకు చెప్పిన ఒకటే అంటే ఎట్లుంటది?
పాస్టమ్మకి చెప్పినా నాకు చెప్పు.
నాకు చెప్తే సరిపోద్దా, పాస్టర్కి కూడా ఫోన్ చేసి చెప్పు అనడం గౌరవం. అది వాస్తవానికి గౌరవమే. కానీ అట్లంటే ఏమంటారు అంటే వీళ్ళకి వీళ్ళకి లే, వాస్తవానికి చెప్పాలా. ఎందుకంటే దైవజనుడు ఎంతో దైవజనురాలు అంతే, తండ్రి ఎంతో తల్లి అంతే, భార్య ఎంతో భర్త అంతే. అది మనం వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్. అయితే వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు, ఎవరి దగ్గరికి వచ్చినప్పుడు? వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఏమన్నా తెలుసా, మేమిద్దరం వేరేం కాదు కదా, ఎవరికి చెప్పినా ఒకటే నాయనా, ఎవరికి చెప్పినా ఒకటే నాయనా అనే స్థితికి రావాలి మనం. హల్లెలూయా. అలా మారాలి మనం, అలా మారే అనుభవంలోకి రావాలి. అందుకే భక్తి అనేది బైబిల్ అక్షరాలలో కాదు, మన యొక్క ఆచరణలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ద్రాక్షారసము అయిపోకూడదు. ఏం కావాలి? రోజుకు పొంగి పొర్లాలి. సంవత్సరాలు యానివర్సరీ డేలు అయ్యే కొద్దీ పొర్లి పొర్లాలి. ద్రాక్షారసం అనగా ప్రేమ, ద్రాక్షారసం అనగా సంతోషం, ద్రాక్షారసం అనగా ఐక్యత, అనురాగము, ఆప్యాయత. ఇవి తగ్గకూడదు ఎప్పుడు కుటుంబంలో. అలా ఉన్నప్పుడు పరలోకం ఎక్కడో కాదు, మన జీవితాల్లో మనము అనుభవిస్తాము. అప్పుడు ఆశీర్వాదం ఉంటది. ఐక్యత ఉన్న దగ్గర ఏముంటది? మన 133 క్రితం ఏముంది? ఐక్యత ఎక్కడుంటే సహోదరుల ఐక్యతగా నివసించుట ఎంత మేలు. అచ్చట, చివరి వచనంలో అచ్చట శాశ్వత జీవమును ఆశీర్వాదం ఉంటది. ఆశీర్వాదం ఎక్కడుంటది? దీవెన ఎక్కడుంటది? ఐక్యత ఎక్కడుంటే అక్కడ ఉంటది. కనుక దేవుడు మనల్ని దీవించాలి, కుటుంబాన్ని దీవించాలి, అన్ని ఆశీర్వాదాలు ఇవ్వాలంటే అక్కడ సంతోషం ఉండాలా, ఐక్యత ఉండాలా, ప్రేమ ఉండాలా. అలాంటి krupa దేవుడు ఈ కుటుంబానికి, మన కుటుంబాలకు దేవుడు దయచేయునుగాక.